సార్ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి?
ఇక్కడే బుడమేర కట్ట సెంటర్లో
అంటే బుడమేరు కట్టండి. మీకు కూడా వరద బాగా వచ్చిందా?
వచ్చింది. కొద్ది సైడ్ ఉంది, కొద్దిగా మొత్తం కొద్దిగా తేడా ఉంది, కొద్దిగా తగ్గింది, గట్టిగా తగ్గింది. ఆయన వచ్చి కూడా మా మనుషులు పంపించి ఎంత బాగా చేస్తారు. మాకు ఫుడ్ కానీ బిర్యానీ కానీ పాల ప్యాకెట్లు కానీ అన్నీ అందుతున్నాయి.
అన్ని టయానికి ఇస్తున్నారా?
టైంకి ఇస్తారు.
ఓకే ఓకే, గవర్నమెంట్ మొత్తం బాగానే పనిచేస్తుందా?
బాగా పనిచేస్తాను. చెప్పడానికి కానీ శుభ్రంగా వంట చేస్తారు. ఆయన ఉండబట్టే మాకు బాగా సదుపాయం జరుగుతుంది. మాకు ఉండడానికి వీలు మొత్తము ఆ ఫుడ్ కానీ నీళ్ళు పాలు కానీ నీళ్ళు కానీ అందుతున్నాయి.
ఓకే,
నువ్వు 2 రోజులు అందలేదు, ఒక రోజు అందలేదు, తక్కువ రోజులు అన్నీ అందుతున్నాయి. కరెక్ట్గా వస్తారు.
అధికారులు అందరు ఎప్పుడు వస్తున్నారా? ఓకే
అధికారులు వస్తారు, పోలీసు వాళ్ళు వస్తారు, వాళ్ళు అందరూ వస్తారు, ఇస్తారు.
ఓకే.
పాల ప్యాకెట్లు ఇస్తారు, పులిహోర ఇస్తారు, ఆ రైస్ కూడా ఇస్తారు.
ప్రభుత్వం ఇలా స్పందించినప్పుడు మీరేమంటారు?
ప్రభుత్వం ఇప్పుడు బాగానే చేస్తుందండి.
మొత్తం మీరు సంతోషంగా ఉన్నారా అంటే ఇప్పుడు?
ఇప్పుడు సంతోషంగా ఉన్నామండి. ఆ chandrababu ప్రభుత్వం దయ వల్ల సంతోషంగా ఉన్నాము, లోకేష్ దయ వల్ల సంతోషంగా ఉన్నాము. ఇంకేటంటే మాకు ఇల్లు కావాలంటే ఆయన నాకు కావాలి ఇవ్వాలి.
ఓకే ఓకే, ధన్యవాదాలు, thank you అండి. ఏమో మీకు గవర్నమెంట్ నుంచి అన్నీ అందుతున్నాయా?
ఆ! అన్నీ అందుతున్నాయండి. పాలు గానీ, వాటర్ గానీ, అన్నీ మన తినే ఫుడ్ గానీ, రోజు మునిగిపోయిన రోజైతే మాత్రం చక్కగా అన్నీ ఇక్కడ అందరూ ఒక కమిటీలాగా కుమ్మకూడి అందరూ హెల్ప్‌ఫుల్‌గా చాలా హెల్ప్ చేశారండి. మాకైతే అసలు ఎలా అంటే అసలు మొత్తం పాములతో సహా వచ్చేసరికి మేము ఉట్టి ఓన్లీ బట్టల మీద మేము బయటకొచ్చున్నాం. 2 డేస్ మాకు అసలు ఫుడ్ లేదు. అలాంటిది మేము ఇక్కడికొచ్చిన తర్వాత తిన్నాం. బయటకొచ్చిన తర్వాత తిన్నాం. ఆదివారం నైట్ మొత్తం ఆ వానలో నైట్ అంతా వానలో తడుస్తూనే ఉన్నాం అలా పైకి అలాగా.
ఓకే
అసలు ఆదివారం మొత్తం మా సోమవారం గానీ అసలు మాకు ఫుడ్ అనేది లేదు. దేవుడి దయ వల్ల ఇక్కడ అందరూ మన తెలుగుదేశం పార్టీ వాళ్ళ కమిటీ వాళ్ళందరూ ఏకంగా చక్కగా మనకు మొత్తం అందిస్తున్నారండి.
ఓకే, మరి ప్రభుత్వం నుంచి మీకు పట్టించుకోవడం కానీ కొంతమంది అంటున్నారు ఇంకా పై పైన తిరుగుతున్నా కానీ లోపలికి ఏం రావట్లేదు అని అంటున్నారు, మీరేమంటారు?
బానే అవునండి. ఆ మాట వాస్తవమేనండి. ఎందుకంటే ముందున్న వాళ్ళే తీసుకుంటున్నారు తప్ప బయట నుంచి వచ్చే వాళ్ళు తీసుకుంటున్నారు. లోపలున్న ఇరుక్కున్న వాళ్ళు మాత్రం కొంచెం అందవట్లేదు. కానీ ప్రభుత్వం తెలుగుదేశం తరఫున ప్రభుత్వం చాలా హెల్ప్‌ఫుల్‌గా చాలా సంఘాలు అన్నీ అందరూ వచ్చి బయట నేను చూస్తున్నాను, తిరుగుతున్నాను. అందరూ సహాయం చాలా హెల్ప్‌ఫుల్‌గా ఉన్నారు. ఇంతమందికి ఇంతమంది వచ్చి సహాయం చేస్తున్నారంటే చాలా గ్రేట్ అండి.
అవును. ఇంకోటి, ఈ టైంలో బాబు గారు ఉండడం మీకు ఎలా అనిపిస్తుంది? ఇప్పుడు సీఎం chandrababu naidu గారు ఉన్నారు కదండి, ఈ టైంలో ఆయన బాబు గారు ఉండడం వల్ల ఈ డ్రోన్ల ద్వారా కావచ్చు ఇలా అందిస్తున్నారు మొత్తం ఫుడ్ కూడా, అది టెక్నాలజీ ఉపయోగించడం మీకు ఎలా అనిపిస్తుంది?
టెక్నాలజీ పరంగా అయితే chandrababu గారు బానే చేస్తున్నారండి.
ఓకే
అంతా అంటే అన్ని వారు బయట ఊళ్ళో ఇప్పుడు నేను చిట్టినగర్ నుంచి వస్తున్నాను. ఆ కడప నుంచి వాళ్ళందరూ వచ్చి చాలా హెల్ప్ చేస్తున్నారు.
ఓకే
చిట్టినగర్ మొత్తం లోపలికి వెళ్ళి సాతి రోడ్డు కానీ, కుమ్మరపాలెం కానీ, బేళ్ళ సెంటర్ కానీ, వేరే వేరే ఊళ్ళ నుంచి వచ్చి చాలా చాలా హెల్ప్ఫుల్గా అంటే ఆ కమిటీ వాళ్ళు ఆ ఏరియా వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ హెల్ప్ చేస్తున్నారు.
ఓకే,
అంటే అంత ఆయన పిలుపు ఇచ్చారు కాబట్టే కదా వీళ్ళందరూ వస్తున్నారు.
అవునవును.
అది చాలా గ్రేట్.
ఉదయాన్నే మీరు పాలు తీసుకున్నట్టున్నారు.
అవునండి, ఇప్పుడే అక్కడ ఇస్తుందంటే తీసుకొచ్చానండి పాపలకి.
ఓకే ఓకే, Thank you అండి. Thank you, thank you.
Nara Chandrababu Naidu గారు మా పార్టీ ఆఫీస్ నుంచి ఇక్కడ ఇబ్బంది పడ్డ ప్రజలు, బాధిత ప్రజలకి ప్రభుత్వం ఇచ్చే మరి శానిటేషన్ విషయంలో కానీ, అలాగే ఫుడ్ విషయంలో కానీ, మెడిసిన్ విషయంలో కానీ, వాటర్ విషయంలో కానీ, కరెంట్ విషయంలో కానీ ఏం జరుగుతుందనేది మమ్మల్ని అబ్జర్వ్ చేయమన్నారు. పార్టీ యంత్రాంగంతో పాటు మాతో పాటు లక్ష్మీసాగర్ అని చెప్పి ఐఏఎస్ ఆఫీసర్ని ఇక్కడ స్పెషల్ ఆఫీసర్ కింద వేశారు. మొత్తం ఈ 30 డివిజన్లో 6 సచివాలయాల పరిధిలో ఉన్నాయి. దీనిలో ఇప్పుడు వరకు కూడా మేము బుడమేరు కూడా ఉంది, అక్కడ గండి పడ్డది రైల్వే ట్రాక్ కింద. నిన్న నారా chandrababu naidu ముఖ్యమంత్రి గారు కూడా విజిట్ చేశారు. ఆయన నేను ట్రాక్ మీద ఉండగానే ట్రైన్ రావడం కొద్ది ఇబ్బందికర పరిస్థితి అయింది. అయినా సరే ఆయన ఎక్కడా బెదరకోకుండా ఆ వయసులో కూడా ఆయన్ని ప్రజలకి మనోధైర్యం కల్పించే విధంగా ఆయన కార్యక్రమం చేస్తున్నారు. ఆయన చూసి మనం చాలా నేర్చుకోవాలి. అలాగే ఈ డివిజన్ విషయానికి వచ్చేటప్పటికి నిన్న సాయంత్రం నాదెండ్ల మనోహర్ గారు పౌర సరఫరాల శాఖ మంత్రి గారు ఇక్కడ వచ్చారు. ఆయన చేతుల మీదుగా మేము బియ్యం, అలాగే కందిపప్పు, మినుములు, పంచదార, అలాగే బంగాళదుంపలు, ఆనియన్స్ అన్నీ కూడా ప్రతి రేషన్ కార్డు ప్రతి ఇంటికి కూడా, అది బిలో అనేది ఏం కాకుండా ఈ డివిజన్లో ఉన్న ఎన్ని అయితే కార్డులు ఉన్నాయో అంత కార్డులదారులు కూడా ప్రతి మనిషికి ప్రతి ఇంటికి అందే విధంగా మేము కార్యక్రమం రూపొందించాం. దాని ప్రకారంగా నిన్న సాయంత్రం 7 గంటలకు మొదలెట్టాం. ఇప్పుడు వరకు కూడా కంటిన్యూషన్ నడుస్తుంది. అలాగే ఇక్కడ వాటర్ కూడా తగ్గింది. ఇప్పుడు కొద్దిగా మళ్ళీ బుడమేరులో కొద్దిగా వాటర్ లెవెల్స్ కొద్దిగా పెరుగుతున్నాయని చెప్పి కొద్దిగా కంగారు పడతారు. ప్రజలు ఎవ్వరూ కూడా భయభ్రాంతి రాకలేదు. దాని ఎందుకు పెరుగుతుందంటే ఈ ఇందులో నుంచి వెళ్ళి పక్కకి వెళ్ళిపోయి వాటర్ని ఎక్కడైతే గట్లు ఇరిగేషన్ డిపార్ట్మెంటు అన్నీ కూడా లోకేష్ గారి నాయకత్వంలో ఇరిగేషన్ డిపార్ట్మెంటు అలాగే నిమ్మల రామానాయుడు గారు అందరూ కూడా ఒక టీం కింద ఏర్పడి ఈ వాటర్ని బయటకు వెళ్ళకోకుండా గట్లు పటిష్టం చేస్తున్నారు. దానివల్ల వాటర్ లెవెల్ పెరుగుతుంది. అంతే తప్ప వర్షం వల్ల కాదు, పైన వర్షాలు ఏం కుర్తం కాదు. ఈ అన్నీ కూడా ఇక్కడ చరిత్రలో లేని విధంగా నారా chandrababu naidu గారు, నారా లోకేష్ బాబు గారు ఇవాళ కలెక్టరేట్లో, విజయవాడ కలెక్టరేట్లో ఉండి ఆ రోజులో ఉద్దుత్ తుఫాను వైజాగ్లో ఎంత క్లీన్ అండ్ గ్రీన్గా చేశారో అదేవిధంగా ఇక్కడ 24 గంటలు కూడా మా పార్టీ యంత్రాంగం కానీ, ప్రజలకు కానీ, కార్యకర్తలు కానీ, కూటమి నాయకులు కానీ అందరూ కూడా ప్రజలమయ నుండి పనిచేసే విధంగా నారా chandrababu ఈ వయసులో కూడా మమ్మల్ని పరుగులెత్తిస్తున్నారంటే ఆయనకి యాట్సప్ ఈ భారతదేశంలోనే ఆయనకు ఒక గుర్తింపు గల గొప్ప ముఖ్యమంత్రిగా, అలాగే నారా లోకేష్ గారు ఎప్పటికప్పుడు మాకు ఫోన్ చేసి ఒక యంత్రాంగాన్ని ఏర్పాటు చేశారు. ప్రతి నిమిషం 30 డివిజన్ ఉందంటే అన్ని చోట్ల చాలామంది వచ్చారు. కానీ ఇక్కడ నా మీద నమ్మకంతో, కోలనసగా నా మీద నమ్మకంతో ఈ డివిజన్కి ఒక పొలిటికల్గా నన్ను ఇన్ఛార్జ్ కింద పెట్టి అధికారులు డిఎస్పీ కానీ, అలాగే డిఐజీలు కానీ, అలాగే మన స్పెషల్ ఆఫీసర్ కానీ, విఆర్ఓలు కానీ, అలాగే మా పార్టీకి యంత్రాంగం అంతా కూడా పార్టీ కార్యకర్తలు, బూత్ లెవెల్ ఇన్ఛార్జీలు అందరూ కూడా వాళ్ళ సహకారంతో చాలా గొప్పగా చేసాం. ఈ ఇప్పుడు ఎఫెక్ట్ అయిన డివిజన్ అన్నింటిలో కూడా 30వ డివిజన్ చాలా క్లియర్గా మేము పనిచేసామని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాం. ప్రజలు కూడా చాలా హర్షిస్తున్నారు. ఇటువంటి ముఖ్యమంత్రిని 5 సంవత్సరాలు కోల్పోయామని చెప్పి బాధ కూడా వాళ్ళకు ఉంది. ఆ బాధ పోయినా కానీ మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి చేసుకున్నాం. వాళ్ళ కుటుంబాన్ని ఎప్పుడు కూడా ప్రజలు అండదండగా ఉండాలని చెప్పి ప్రజలందరూ కూడా ఆయన ఆశీర్వదిస్తున్నారు. ఆయన ఆశీర్వదిస్తున్న కూడా ప్రజలు కోరుకుంటున్నారు. ఇలా దుర్గమ్మ తల్లి మరి ఆశీస్సులతో బెజవాడలో ఈ డివిజన్ అన్నీ కూడా సస్యశ్యామలుగా 2 రోజులు అన్నీ క్లియర్ అవుతాయని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు. Thank you sir.
ఈ యొక్క ఆపద విపత్తు సమయంలో ప్రభుత్వ యంత్రాంగం ఎలా పనిచేస్తుంది అంటారు?
గవర్నమెంట్ స్పందించింది, దాన్ని గవర్నమెంట్ కూడా తప్పు పట్టలేము. కానీ గవర్నమెంట్ కూడా కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. కాబట్టి నేను కోరేది ఏమంటే ఇవాళ అన్ని రాజకీయ పార్టీలు, స్వచ్ఛంద సంస్థలు, ప్రజా సంఘాలు అందరం కూడా, వ్యాపార వర్గాలు అందరం కూడా కలిసికట్టుగా సహకరిద్దాం. సహకరించి ఇవాళ ఈ విపత్తు నుంచి ప్రజలు బయటపడిన తర్వాత మళ్ళీ కావాల్సింటే మనం మళ్ళీ మాట్లాడుకుందాం. కాబట్టి ఇప్పుడు ఏమంటే ప్రభుత్వం కరెక్ట్గా చేసిందా తప్పు చేసిందా జడ్జిమెంట్ ఇచ్చే సమయం కాదు ఇది. ఇవాళ అందరం కలిసికట్టుగా గవర్నమెంట్ కూడా సహకరించాలి, మనము సహకరించాలి, అందరం కలిసి ప్రజలను ఆదుకుందాం, బాధితులను ఆదుకుందాం, బాధితులకు అండగా నిలబడదాం. ఇవాళ చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ విష జ్వరాలు ప్రబలే ప్రమాదం ఉంది, ప్రజల ఆరోగ్యం దెబ్బతినే ప్రమాదం ఉంది, ఆల్రెడీ వైరల్ ఫీవర్ ఉంది. కాబట్టి ఏమంటే ఇలాంటి పరిస్థితుల్లో రాజకీయాలు పక్కన పెట్టి కలిసికట్టుగా ముందుకు సాగుదాం.
ఈ ప్రభుత్వం టెక్నాలజీని అంతా కూడా ఉపయోగిస్తుంది, డ్రోన్స్ కావచ్చు, ద్వారా. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఎంత టెక్నాలజీ
ఉపయోగించాలి. ఉపయోగించిన తర్వాత ఇంకా పాపం పరిష్కారం కాలే. ఇప్పుడు కూడా మేము లోపలికి పోతే చెప్తా ఉన్నారు, సార్ మా సందుల్లేకి వాళ్ళు రాలే వీళ్ళు రాలేదని. కాబట్టి ఏమంటే సమస్య అనేది చాలా తీవ్రంగా ఉంది. కాబట్టి ఇవాళ మనం గవర్నమెంట్ ఏదో తప్పు పట్టేది కాకోకుండా గవర్నమెంట్ అందరం కలిసికట్టుగా కృషి చేద్దాం.
Okay, thank you.